ఆనాడు సీతామాత ఆంజనేయ స్వామికి ఉపదేశం చేస్తుంది. హనుమ, ఆంజనేయ, ఎవరైతే ఆ రామనామాన్ని నామ రామనామామృతాన్ని గ్రోలుతూ ఆ రాముడు చెప్పినట్టు శాస్త్రముల యందు చెప్పినట్టు ఎవరు ఆచరిస్తారో వాళ్ళు రామస్వరూపులై భాసిస్తారు ఆంజనేయ అని ఉపదేశం చేస్తుంది. రామాంజనేయ సంవాదంలో ప్రథమాశ్వాసంలో సీతామాత ఉపదేశం చేస్తూ, ఆంజనేయ, తారక యోగము తెలియక నేరక వేదాంత వాక్యని కురంబుముచే, తారక యోగము తెలియక నేరక వేదాంత వాక్యని కురంబముచే ఊరక వాదించుచు చెడు వారికి మోక్షంబు గలది వాయుకుమారా. ఆంజనేయ, తారక శాస్త్రాలు చదువుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. నేను తెలుసుకున్నాను అని చెప్పి కొన్ని వాక్యములు కొన్ని కూడబెట్టుకొని ఏదో తర్కాలు పలుక్కుంటూ ఏదేదో వాదించుకుంటూ జీవితంలో గడిచిపోతున్నారే కానీ కానీ ఆ రామనామామృతాన్ని గురులతో సమాధిలోకి వెళుతున్నారా, దైవ ధ్యానంలో నిమగ్నులవుతున్నారా ఆంజనేయ? అట్లయితేరా వాళ్ళు ముక్తాత్ములైపోతారు, తరిస్తారు. తారక యోగము తెలియక నేరక వేదాంత వాక్యని కురంబము చే ఊరక వాదించుచు చెడు వారికి మోక్షంబు కలది వాయుకుమార. ఓ వాయునందన ఆంజనేయ, తారక శాస్త్రములను, యోగ శాస్త్రాలను, భక్తి శాస్త్రములను, కర్మ సిద్ధాంతములను, జ్ఞానశాస్త్రములు, యోగాది శాస్త్రాలు నేర్చుకొని ఆచరించక ఏదో కొన్ని వాక్యాలు పలుకుతూ ఉన్నంత మాత్రం మోక్షము సిద్ధించదు ఆంజనేయ. దాన్ని ఆచరణలో పెట్టుకున్నప్పుడే జీవుడు కైవల్యాన్ని పొందుతాడని సీతామాత ఆంజనేయ స్వామికి ఉపదేశం చేస్తుంది. రాజయోగం వ్యభూని నిరంతరంబు పట్టుగా నభ్యసింపంగ ప్రాలుమాని కొన్ని వేదాంత వాక్యముల్ కూడబెట్టి పలుక నేర్చిన బ్రహ్మానుభవము గలదే. ఆంజనేయ, తారక యోగంబెబూని నిరంతరంబు నిరంతరంబు కూడా తారక యోగాన్ని పూనుతున్నారు. అనగా తారక యోగ శాస్త్రాన్ని తెలుసుకోవాలని అభ్యసిస్తున్నారు. అలాగా మానవ జన్మ రావడమే ఆ దైవ కరుణా కటాక్షం ఉంటేనే మానవ జన్మ వచ్చింది కదా. ఇందులో దుర్వినియోగం చేసుకుంటున్నాడు జీవుడు. తారక యోగంబెబోని నిరంతరంబు పట్టుగా నభ్యసింపంగ ప్రాలుమాని కొన్ని వేదాంత వాక్యములు కూడబెట్టి పలుక నేర్చిన బ్రహ్మానుభవము గలదే.
కొన్ని వే తారక శాస్త్రాలు చదువుకొని యోగ శాస్త్రాలు చదివి కొన్ని శాస్త్రాలు తెలుసుకొని కొన్ని వేదాంత వాక్యములు కూడబెట్టి కొన్ని వేదాంత యుక్తులను కూడబెట్టి పలుక నేర్చిన బ్రహ్మానుభవము గలదే. కొన్ని యుక్తితో కొన్ని వేదాంత వాక్యాలు కూడబెట్టుకొని కొన్ని మాటలు చెప్పినంత మాత్రాన బ్రహ్మాన బ్రహ్మజ్ఞానము నీకు చేకూరదు, బ్రహ్మానుభూతి నీకు కలగదు. శాస్త్రములు యందు చెప్పినట్టు శ్రవణం మననం నిధిధ్యాసన రూపేణ ఎవరైతే వింటూ శ్రవణం చేస్తూ మననం చేసుకొని ఆచరణలో పెట్టుకున్న పుణ్యపురుషులకే ఆత్మజ్ఞానము సిద్ధిస్తుంది ఆంజనేయ అని ఉపదేశం చేస్తుంది అన్నమాట. రాజయోగంబెబూని నిరంతరంబు పట్టుగానభ్యసింపంగ ప్రాలుమాని కొన్ని వేదాంతయుక్తులు కూడబెట్టి పలుక నేర్చిన బ్రహ్మానుభవము గలదే. అందుకోసము ఆంజనేయ వాక్యములు కొన్ని నేర్చుకొని ఊహ వాక్యములు వల్లెవేసినంత మాత్రమున బ్రహ్మానుజ్ఞానము బ్రహ్మానుభూతి బ్రహ్మానుభవము నీకు కలగదు. అవి వినడం అవసరము, చదవడం అవసరము. అవి ఆచరణలో పెట్టుకున్నప్పుడే బ్రహ్మజ్ఞానము సిద్ధిస్తుంది. బ్రహ్మజ్ఞాని అయి భాషించి కైవల్యాన్ని ఈ జన్మలోనే పొంది తీరుతాడు ఆంజనేయ అని ఇది ప్రథమాశ్వాసములో సీతారామాంజనేయ సంవాదంలో మీరు చూసుకొనవచ్చును. దారుణ గాఢాంధకారం బడంగునే వసుధపై కృత దీపవార్త వలన యాకొన్న మనజుని యాకలు దీరునే ఘనరససాన్న వర్ణనంబు వలన నిరుపేదవాని నిరుపేదవాని పేదరికంబు బోవునే దైవ్య ప్రభావ కీర్తనంబు వలన రోగపీడుతుని భౌరోగంబు దీరునే కలుతౌషధ ప్రసంగంబు వలన జండుబడి బుద్ధిలో విలి నిండి మిగుల దట్టమైనట్టి అజ్ఞాన తమము దిగుని తర్కిత విచిత్ర శబ్దబోధంబు వలన ఫలిత యోగానుభవ దృష్టి వలనగాక. ఆంజనేయ, యోగ దృష్టి వల్ల సమాధి వల్లనే నీకు ఇది సిద్ధిస్తుంది బ్రహ్మజ్ఞానము. కానీ ఇక్కడ ఒక్క చీకట్లు ఉండగా ఆ చీకట్లు పోవాలని చెప్పి జ్యోతిని స్మరించినంత మాత్రమున చీకట్లు పోవు, జ్యోతిని వెలిగిస్తే పోతాయి. అన్నము ఆకలి అవుతుండగా ఆకలిని ఆ అన్నమును స్మరించినంత మాత్రమున ఆకలి తీరదు. ఆ అన్నం అన్నము తిన్నప్పుడే తిన్నప్పుడే క్షుద్బాధ నివారణమైపోతుంది. ద్రవ్యమును స్మరించినంత మాత్రమున బీదరికము పోదు. శ్రమించి కష్టపడి అట్టి ధనార్జన చేసినప్పుడే పేదరికం వెళ్ళిపోతుంది సుమా. అట్నే రోగం వచ్చింది, ఔషధమును స్మరించినంత మాత్రం రోగాలు నివారణము కాదు. ఔషధము స్వీకరించినప్పుడే స్వీకరించినప్పుడే రోగ నివారణ జరుగుతుంది ఆంజనేయ. అట్నే జండుబడి బుద్ధిలో వెలి నిండి ముగుల దట్టమైనట్టి అజ్ఞాన తమము దిగుని. బండబడి అని కూడా మన మహర్షులు వర్ణించినారు. బండలాంటి మనసు హృదయం తయారైంది. అట్టిది పోవాలంటే తర్కిత విచిత్ర శబ్దంబు వలన, తర్కిత విచిత్ర శబ్ద బోధంబు వలన నీ హృదయము గట్టిపడింది అజ్ఞానం వల్ల, ఒక పాషాణముగా బండగా తయారైపోయింది. అది నీ హృదయము బాగుపడాలంటే, నువ్వు తరించాలంటే తర్కిత విచిత్ర శబ్దబోధంబు వలన నువ్వు తరించలేవు. ఫలిత యోగానుభవ దృష్టి వలనగాక యోగాభ్యాసం వల్ల జ్ఞాన దృష్టిని సంపాదించుకున్న వారే ముక్తాత్ములవుతారు ఆంజనేయ అని ఉపదేశం చేస్తుంది. గాలంబులేనిచే జాలాగ్రని చేత పాటీన జాలముల్ పట్టుబడునే, సరియురులేని చేశకునాంతకును చేత చొక్కంపు పక్షులున్ చిక్కుబడుని, యోగంబులేని చే నొకవా నొక మావటేడు చే యోగంబులేని చే నొక మావటేడు చే గజరాజములు నరకట్టబడునే, తగుకోల నేనుచే మృగయా వినోదుచే ఘోర మృగంబులున్ కొట్టబడుని, రాజితానంద తారక రాజయోగ పావన సమాధి లేనిచే పరమ శుష్క వేదాంతవాద తత్పరుల చేత ఇంద్రియమనంబులు వినిగ్రహింపబడుని. ఆంజనేయ, ఒక జాలరి జాలం జాల వల వేసేసి గాలం వేస్తే చేపలు పట్టుతాయి. ఆ గాలము లేక ఆ జాల అనగా వల వేయకపోతే చేపలను పట్టలేరు. ఎట్టి వీరుడైన జాలరి పట్టలేడు సుమా. అట్నే నువ్వు ఒక పక్షులను పట్టాలంటే ఒక వల అవసరము, ఒరులు అవసరము. ఆ శకుతా ఆ ఎవరైతే ఆ పక్షులను పట్టాలంటే ఆ వల అవసరము, ఒరులు అవసరము. శకునాంతకును చేత చొక్కంపు పక్షులను చెక్కుబడుని. ఆ శకునాంతకుడైనటువంటి వారి చేత పక్షులను పట్టాలంటే అది అది అవసరము సుమా, లేకపోతే దొరకే సుమా. అట్నే ఒక్క అంకుశము లేనిది ఒక ఏనుగును బంధించాలంటే, తన అదుపులో పెట్టుకోవాలంటే అంకుశం ఉంటేనే అది అదుపులో ఉంటుంది ఆంజనేయ. అట్నే ఒక పులులను సింహము సింహములను వేటాడాలంటే ఒక దివ్యమైన అస్త్రశ అస్త్రశస్త్రములు అవసరము ఆంజనేయ. లేకపోతే అస్త్రశస్త్రములు లేకపోతే పులుల చేత సింహముల చేత భక్షింపబడుతాడు. అంకుశము లేకపోతే యోగమని అంకుశము చేత ఇంద్రియములనే మనసునని ఒక మదపుటేనులను వశము చేసుకోవచ్చు ఆంజనేయ. యోగమని అంకుశం ఉన్నప్పుడే ఇంద్రియాలని యొక్క మదపుటేనులు వశమైపోతాయి. ఆ భగవంతుని యొక్క భగవంతుని పైన ఏకాక దృష్టి అనే యొక్క దివ్యాస్త్రముల చేత నీ కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములను అరిషడ్వర్గములని పులులు సింహాలు క్రూర జంతువులు కూడా నశిస్తాయి. అట్నే ఆంజనేయ, మీరు భగవంతుని కరుణా కటాక్షము యోగాగ్ని వల్ల ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం, భగవంతుడు యోగాగ్ని దగ్ధ కర్మాణం అని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు. అట్టి యోగాగ్నికి ప్రజ్వలించాలంటే ధ్యానాగ్ని అవసరము. ధ్యానంలో నీ నిమగ్నమైనప్పుడే జ్ఞానాగ్ని ప్రజ్వలిస్తుంది. నువ్వు జ్ఞానస్వరూపుడమైనప్పుడు నువ్వు కైవల్యాన్ని పొంది తీరుతావు. అందుకోసమే ఆంజనేయ తరకిత విచిత్ర శబ్దబోధంబు వలన, తరకిత విచిత్రమైన శబ్దాదుల వల్ల నువ్వు తరించలేవు, ఫలిత యోగానుభవ దృష్టి వలనగాక. ఆ భగవంతుని యొక్క కరుణాకటాక్షం నీకు సిద్ధించాలంటే నీ మనసు భగవంతుని యొక్క పాద పద్మముల యందు మనసు పెట్టినప్పుడే నువ్వు తరిస్తావు ఆంజనేయ, లేకపోతే నువ్వు తరించలేవు అని సీతామాత ఈ విషయము సీతారామాంజనేయ సీతారామాంజనేయ సంవాదమునందు ప్రథమాశ్వాసమునందు ఈ విషయం మీరు చూసుకొనవచ్చు పద్యాలు.